ప్రియమైన యవనస్తులారా, మీ బోల్డంత భవిష్యత్తు మీకు ఉంది. పర్లేదులే అయ్యగారు మమ్మల్ని చూసి చూడనట్టు పోతాడు అనుకుంటే మీరు తప్పులో కాలేసినట్టే. చూసి చూడనట్టు పోయే కాలం అయిపోయింది. ఆ అజ్ఞాన కాలములో దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇది విజ్ఞాన కాలమే కాదు, ఇంకా తలకు ఏడు కళ్ళున్న కాలం ఇది. ఒక మనిషి ఒళ్ళంతా కళ్ళే. ఈరోజు ప్రపంచంలో ఏ మూలన ఏముందో క్షణాల్లో నీకు తెలిసిపోతుంది. ఇది ఏంటి వెర్రితనమా? ఇది ఇదేమన్నా అజ్ఞాన కాలమా? చెవిలో ఎవరికి పూలు పెడదాం అనుకుంటున్నావు? దేవుణ్ణి వెక్కిరింపజేయాలనుకుంటున్నావా? దేవుడు ఎప్పుడు వెక్కిరించబడడు. దేవుడికి మరుగు చేయాలనుకుంటున్నావా నీ పాపం? దేవుడు ఎప్పుడు కూడా ఆయనకి మరుగైంది ఏది లేదు. పరిశీలించకయే పాపం ఎక్కడ జరుగునో తెలుసుకుంటాడు.